Hello everyone, welcome back to V R R Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం మనం ప్రస్తుతం చేస్తూ ఉన్న పనులు, అంటే నేను ఇప్పుడు మీతో మాట్లాడుతూ ఉన్నాను, మీరు వింటూ ఉన్నారు, ఇలా ఇప్పుడు జరుగుతూ ఉన్న పనుల్ని హిందీలో ఎలా చెప్తారు అనేది నేర్చుకోబోతున్నాం. దీన్ని మనం ఇంగ్లీష్లో ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్తాం కదా. సో అలాగే హిందీలో వచ్చేసరికి తాత్కాలిక వర్తమాన కాల్ అనే టెన్స్లో మనం వీటిని నేర్చుకుంటాం అనమాట. ఓకేనా? సో ఇప్పుడు మనం ఈ పర్టికులర్ టెన్స్లో ఎలా సెంటెన్స్ ఎలా ఫామ్ అవుతుంది అనేది మనం నేర్చుకోబోతున్నాం. సో ఈ సిరీస్ ఆఫ్ వీడియోస్లో మనం చాలా విషయాలు నేర్చుకున్నాం ఇప్పటికే. ఇవన్నీ కూడా మన spoken hindi బుక్ నుంచి తీసుకుని మీకు చెప్తున్నాం అనమాట. ఇప్పటికే మనం fifty one pages of information ఈ బుక్లో మనం నేర్చుకోవడం జరిగింది. సో ఈ బుక్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ అవ్వద్దు. హిందీ నేర్చుకోవాలనుకుంటున్న తెలుగు వాళ్ళందరికీ చాలా చాలా ఉపయోగపడే బుక్ ఇది, the best book అనమాట. ఈ బుక్ ఆర్డర్ అవ్వడం కూడా చాలా చాలా ఈజీ. పైన కనిపిస్తున్న నెంబర్స్కి జస్ట్ మీ అడ్రస్ వాట్సాప్ చేయండి చాలంతే. ఓకే, మేము మీకు బుక్ మీ అడ్రస్కే పంపించేస్తాం, బై పోస్ట్ పంపిస్తాం. ఓకే, అలా మీరు ఎక్కడున్నా కూడా, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడున్నా కూడా మేము బై పోస్ట్ పంపించగలుగుతాం. అలాగే పీడిఎఫ్ కూడా అవైలబుల్గా ఉంది. ఒకవేళ మీరు ఎక్కువ ట్రావెల్ చేస్తారనుకున్నప్పుడు బుక్ కష్టమని క్యారీ చేయడం కష్టం కాబట్టి సో మీ మొబైల్లోనే ఒక కాపీ ఉంటుంది ఉండాలనుకున్నట్టయితే మీరు చక్కగా పీడిఎఫ్ పర్చేజ్ చేయొచ్చు. ఓకే, దానికి కూడా మీరు పైన నెంబర్స్ని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. స్టార్ట్ చేద్దాం. చూడండి, ఈరోజు మనం డిస్కస్ చేయబోతుంది తాత్కాలిక వర్తమాన కాలం అనమాట. తాత్కాలిక వర్తమాన కాలంలో మన కళ్ళ ముందు జరుగుతున్న లేదా మనకు వినబడుతున్న, మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఆ సందర్భంలో జరుగుతున్న విషయాల గురించి చర్చిస్తాము. అలాగే గతంలో ప్రారంభమయ్యి ఇప్పటికి కూడా కొనసాగుతూ ఉన్న పనుల గురించి కూడా చెప్పడానికి, భవిష్యత్తులో జరగబోతున్న విషయాలు కూడా చెప్తాము. చాలా విషయాలు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఏంటంటే చూడండి, ప్రస్తుతం కొనసాగుతూ ఉన్న పనులు అంటే నేను ఇప్పుడు మీతో మాట్లాడుతూ ఉన్నాను, ఓకే, నేను మీకు టీచ్ చేస్తూ ఉన్నాను, మీరు వింటూ ఉన్నారు. ఇది ఏంటి ప్రస్తుతం జరుగుతూ ఉంది, మనం మనం ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఇప్పుడు జరుగుతూ ఉంది ఇది కదా. సో ఇలాంటి విషయాలు చెప్పొచ్చు. లేదా ఎప్పుడో స్టార్ట్ అయ్యి ఇప్పటికీ కొనసాగుతున్న పనులు, అంటే గతంలో స్టార్ట్ అయ్యి ఇప్పటికీ కొనసాగుతున్న పనులు. అంటే నేను రెండు గంటలుగా సినిమా చూస్తూ ఉన్నాను, అంటే నేను ఎప్పుడో రెండు గంటల ముందు సినిమా స్టార్ట్ చేశాను, సో ఎండింగ్లో ఉంది cinema. Okay, two and half hours movie అనుకుంటే ఎండింగ్లో క్లైమాక్స్ క్లైమాక్స్ దగ్గర ఎక్కడో ఉన్నానన్నమాట. ఎంతసేపు నుంచి చూస్తున్నావు సినిమా అంటే నేను రెండు గంటల నుంచి చూస్తున్నాను, లేకపోతే నేను మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సినిమా చూస్తూ ఉన్నాను. ఇలా ఏదైనా కూడా గతంలో మొదలుపెట్టి కంటిన్యూ చేస్తూ ఉన్న పనులన్నీ కూడా మనం ఈ తాత్కాలిక వర్తమాన కాలంలో చెప్తాం అనమాట. అర్థమైందా? అలాగే భవిష్యత్తులో జరుగు జరగబోతున్న పనులు అంటే నేను రేపు ఇలా నేను రా నేను వస్తున్నాను, రేపు నేను వెళుతున్నాను, నేను తింటున్నాను అని చెప్తుంటాం కదా. నేను రేపు తింటున్నాను, ఓకే, రేపు నేను వెళుతున్నాను, హైదరాబాద్ వెళ్తున్నాను, వెళుతున్నాను అంటాం. వెళతాను అని చెప్పొచ్చు, వెళుతున్నాను అని చెప్పొచ్చు. ఈ వెళుతున్నాను అని చెప్పే సందర్భంలో నేను రేపు హైదరాబాద్ వెళ్తున్నాను అంటాం మనం. ఓకే, అలా అలా వెళుతున్నాను అని చెప్పడానికి కూడా ఈ తాత్కాలిక వర్తమాన కాలనే మనం యూజ్ చేసి ఇదే స్ట్రక్చర్ని యూజ్ చేసి చెప్పొచ్చు అనమాట. అసలు సెంటెన్స్ ఫార్మేషన్ ఎలా ఉంటుందో చూద్దాం. సామాన్య వర్తమాన కాలంలో వలె కాకపోతే క్రియకు తాతేతీల స్థానంలో రహారహేరహీలు జోడించవలసి ఉంటుంది. ఓకే, వాక్య నిర్మాణం ఎలా ఉంటుంది, సెంటెన్స్ ఫార్మేషన్ ఎలా ఉంటుంది?
సామాన్య వర్తమాన కాలంలాగే ఉంటుంది, కానీ తాతేతీల బదులు రహా రహే రహేలు యూజ్ చేస్తాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఓకే, చూడండి ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నాను, ఎగ్జాంపుల్ రాస్తున్నాను చూడండి. ఓకే, నేను ఓకే టీ త్రాగుతాను అని ఒక సెంటెన్స్ ఉంది. నేను నేను టీ త్రాగుతానని సెంటెన్స్ ఉంది. దీన్ని ఎలా రాస్ దీన్ని ఎలా చెప్తాం మనం? మై నేను, చాయ్ టీ, ఓకే పీతా who అంటాం. అంటే అర్థం ఏంటి ఇక్కడ? నేను టీ త్రాగుతాను అంటే టీ త్రాగే అలవాటు ఉంది, నేను ప్రతిరోజు లేదా అలవాటుగా టీ త్రాగుతానని చెప్పేసి అర్థం వస్తుంది కదా. ఒకవేళ మీరు ఇదే సెంటెన్స్ తీసుకుని దీంట్లో ఉండే తా తీసేసి దాని ప్లేస్లో ఓకే రహా పెట్టారనుకోండి, తా ప్లేస్లో రహా, చూసారా ఇక్కడ రహా, ఈ రహాని తీసుకుని ప్లేస్ చేశారనుకోండి ఇక్కడ ఈ తా ప్లేస్లో, దీని అర్థం ఏమొస్తుంది అంటే నేను టీ త్రాగుతూ ఉన్నాను అనే అర్థాన్ని మనం తీసుకోవచ్చు అనమాట. త్రాగుతూ ఉన్నాను అనే అర్థాన్ని మనం తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు అనమాట, ప్రస్తుతం నేను త్రాగుతూ ఉన్నాను. క్లియరా? త్రాగుతాను అంటే పీతా who, త్రాగుతూ ఉన్నానంటే పీ రహా హూ. ఏమి లేదండి, సింపుల్గా చెప్పాలంటే ఇంగ్లీష్లో ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అనమాట. ఏదైనా ఒక పని చేస్తూ ఉన్నానని చెప్పేటప్పుడు ఈ విధంగా మనం చెప్తాం కదా. అలాగే త్రాగుతూ ఉన్నాను అని చెప్పాలనుకున్నప్పుడు పీ రహా హూ. అదే మీరు లేడీ అయితే పీ రహీ who, lady అయితే రహీ యాడ్ చేస్తారు, మీరు జెంట్ అయితే రహా యాడ్ చేస్తారు. ఎక్కువ మంది గురించి మాట్లాడేటప్పుడు రహే యాడ్ చేస్తారు. వే చాయ్ పీ రహే హే అని చెప్తారనమాట. అలా మనం ఏదైనా ఒక పని ప్రస్తుతం చేస్తూ ఉన్నామని చెప్పడానికి ఇంతకుముందు సెంటెన్సెస్లో ఎలాగైతే తాతేతీలు యూజ్ చేసేవాళ్ళమో అలాగే ఇక్కడ కూడా రహా రహే రహేలు యూజ్ చేస్తాం అనమాట. రహా ఎవరి కోసం యూజ్ చేస్తామంటే చూడండి, పురుషుడు ఒక్కడి గురించి మాట్లాడేటప్పుడు రహా, నేను నా గురించి మాట్లాడుకున్నా, నేను ఎవరి గురించి అయినా మాట్లాడినా ఓకే రహా రహా అనేది యూజ్ చేస్తాం. ఎవరి గురించి అన్నా అంటే ఎవరైనా ఒక ఒక్క పురుషుడి గురించి మాట్లాడేటప్పుడు అనమాట. అలాగే ఒక స్త్రీ తన గురించి తాను మాట్లాడుకున్నా లేదా మనం ఒక స్త్రీ గురించి మాట్లాడుతున్నా రహీ అనేది యూజ్ చేస్తాం. అర్థమైందా? అలాగే రహే ఎప్పుడు వస్తుంది అంటే ఒకే పురుషుడు కానీ పెద్ద ఆయన, ఆయన గురించి మాట్లాడేటప్పుడు, లేదా ఎక్కువ మంది పురుషులు కానీ ఓకే స్త్రీ పురుషుల కాంబినేషన్ కానీ, ఇలా ఎక్కువ మంది గురించి మనం మాట్లాడేటప్పుడు రహే యూజ్ చేస్తాం. ఓకే, స్త్రీలైతే ఒక్కళ్ళైనా ఎక్కువ మంది అయినా కూడా రహీ యూజ్ చేస్తాం. రహా రహే రహీ. సో ఇది ఆ ఏ నియం బేస్ చేసుకుని ఉంటుందన్నమాట. ఓకే, రహీలు జోడించవలసి ఉంటుంది. వర్తమానకాలిక సహాయక్రియలను హూ హో హై హైలు తప్పనిసరిగా జోడించాలి. వర్తమానకాలిక సహాయక్రియలను హూ హో హై హైలు మాత్రం తప్పనిసరిగా జోడించాలి. అర్థమైందా? ఇప్పుడు ఈ సెంటెన్స్ ఫార్మేషన్ సంబంధించిన ఒక టేబుల్ చూద్దాం మనం. ఈ టేబుల్లో కంప్లీట్గా నేను ముందు పుల్లింగానికి సంబంధించిన సెంటెన్స్ ఫార్మేషన్ చెప్తాను, దాని తర్వాత స్త్రీలింగానికి సంబంధించిన సెంటెన్స్ ఫార్మేషన్ చెప్తాను. ఓకే, ఏ ఏ ప్రొనౌన్స్ వచ్చినప్పుడు ఎలాంటి సెంటెన్స్ ఏమి యూజ్ చేస్తాం, రహా రహే రహీలో ఏం యూజ్ చేస్తాం, హూ హో హై హేలో ఏం యూజ్ చేస్తాం అనేది ఈ టే ఈ టేబుల్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను వెళుతూ ఉన్నాను అని చెప్తున్నాం. ఓకే, నేను my. Okay, వెళ్ళడాన్ని ఏమంటాం? జానా అంటాం కదా, జానాలో నా తీసేయండి, జా. వెళుతూ ఆ కంటిన్యూస్ సెన్స్ రావాలనుకున్నప్పుడు రహా, ఉన్నాను, హూ, నేను వెళుతూ ఉన్నాను. అర్థమైందా? నేను మై వెళుతూ, ఆ వెళ్ళు వెళ్ళడాన్ని ఏమంటాం? జానా అంటాం. ఆ వెళుతూ అంటే రహా, రహా వస్తుందన్నమాట. ఓకే, ఈ హూ అంటే అర్థం ఏంటి? ఉన్నాను అని అర్థం వస్తుంది. Who my జా రహా హూ అని అర్థం. క్లియరా? మై జా రహా హూ అనే అర్థాన్ని మనం తీసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ చూడండి, నీవు వెళుతూ ఉన్నావు. నీవు అంటే తుమ్. ఓకే, జా రహే, ఎందుకంటే తుమ్ వచ్చింది కాబట్టి, తుమ్ వచ్చింది కాబట్టి ఓకే, రహా రహే రహీల్లో ఇక్కడ ఒక్కడి గురించే మాట్లాడుతున్నాం. నువ్వు అని ఎదుటి వ్యక్తిని మనం మాట్లాడేటప్పుడు ఒక్కడే కాకపోతే, ఒక్కడు పురుషుడు ఒక్కడే కాకపోతే మనం ఏం యాడ్ చేస్తున్నాం అనమాట? రహే యాడ్ చేస్తున్నాం. ఇది ఒక రూల్. ఇది ఇంతకుముందు చూసారా, తే యూజ్ చేసేవాళ్ళం, థే యూజ్ చేసేవాళ్ళం. తుమ్ము వచ్చినప్పుడు పుల్లింగానికి రహే, ఇక్కడైతే రహే యూజ్ చేస్తాం, ఇంతకుముందు అయితే తే యూజ్ చేసేవాళ్ళం కదా. సో అదే రూల్ ఇక్కడ కూడా అప్లై అవుతుంది అనమాట. తుమ్ జా రహే హో అంటే నువ్వు వెళుతూ ఉన్నావు. తుమ్ జా రహే హో, నువ్వు వెళుతూ ఉన్నావు. You are going, I am coming, you are going, ఇలా కంటిన్యూస్ ఫామ్లో ఇంగ్లీష్లో చెప్తాం కదా, సేమ్ అదే అనమాట. నెక్స్ట్, పైన ఇచ్చినట్టుగా తుమ్ అనే కర్త వచ్చినప్పుడు అది పుల్లింగ ఏకవచనం అయితే క్రియకు రహే జోడిస్తాము. కర్త తుమ్ అయినప్పుడు మాత్రమే మనం ఆయే నియమానికి విరుద్ధంగా వెళతాము. ఇదే నోట్ మనం ప్రీవియస్ లెసన్స్లో కూడా ఇస్తూ వస్తున్నాం యాక్చువల్గా, ఇదే రూల్ అనమాట. ఓకే, నెక్స్ట్, అతను వెళుతూ ఉన్నాడు. వెహ్ అతడు, ఓకే వెళుతూ, జా రహా వెళుతూ, హై ఉన్నాడు, వ జా రహా హై అతను వెళుతూ ఉన్నాడు. ఓకే, అలాగే నువ్వు వెళుతూ ఉన్నావు, రెస్పెక్ట్ లేకుండా మాట్లాడేటప్పుడు తూ, తూ అంటే నువ్వు, చిన్నవాళ్ళకి చెప్పేటప్పుడు అనమాట. ఓకే, జా రహా హై నువ్వు వెళుతూ ఉన్నావు, తూ జా రహా హై. నెక్స్ట్ రామ్ వెళుతూ ఉన్నాడు. రామ్, రామ్ జా రహా హై, రామ్ వెళుతూ ఉన్నాడు. ఇక్కడ పురుషుడు కాబట్టి రహా వచ్చింది చూసారా. నెక్స్ట్ వే, వాళ్ళు, ఎక్కువ మంది గురించి మాట్లాడుతున్నాం. వే జా రహే హై, వాళ్ళు వెళుతూ ఉన్నారు. వే జా రహే హై. నెక్స్ట్ తమరు వెళుతూ ఉన్నారు, ఎదుటి వ్యక్తి, ఎదుటి వ్యక్తి గురించి రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడుతున్నాం. ఆప్ తమరు, జా రహే హై, ఆప్ జా రహే హై, తమరు వెళుతూ ఉన్నారు. ఓకే, అలాగే చూడండి నెక్స్ట్ మేము వెళుతూ ఉన్నాము, మేము వెళుతూ ఉన్నాము. హమ్ మేము, జా రహే హై మేము వెళుతూ ఉన్నాము. ఓకే, హై అంటే ఉన్నాము అని అర్థం కదా. హమ్ జా రహే హై మేము వెళుతూ ఉన్నాము. వహ్ జా రహా హై అతను వెళుతూ ఉన్నాడు. వహ్ జా రహీ హై ఆమె వెళుతూ ఉంది. ఓకే, సో ఇప్పటి వరకు మనం కర్త పుల్లింగ్ అయితే రహా లేదా రహీలు జోడి జో ఎలా జోడించాలో చూసాం. ఇప్పుడు స్త్రీలింగ కర్తతో వాక్య నిర్మాణంలో రహీ ఎలా జోడిస్తామో చూద్దాం. ఓకే, రహీ యాడ్ చేద్దాం. నేను వెళుతూ ఉన్నాను, మై నేను, జా రహీ who, my జా రహీ హూ అంటే నేను వెళుతూ ఉన్నాను. నీవు వెళుతూ ఉన్నావు, తుమ్ జా రహీ హో, తుమ్ జా రహీ హో నువ్వు వెళుతూ ఉన్నావు. ఆమె వెళుతూ ఉంది, వెహ్ జా రహీ హై. ఓకే, ఆమె వెళుతూ ఉంది. నువ్వు వెళుతూ ఉన్నావు, రెస్పెక్ట్ లేకుండా తూ జా రహీ హై. సీత వెళుతూ ఉంది, సీత జా రహీ హై, సీత వెళుతూ ఉంది. వాళ్ళు వెళుతూ ఉన్నారు, వే జా రహీ హై, డాట్ అని హై వస్తుంది అనమాట, ఉన్నారు అని అర్థం తీసుకురావాలి కాబట్టి జా రహీ హై. నెక్స్ట్ తమరు వెళుతూ ఉన్నారు, ఆప్ తమరు జా రహీ హై, తమరు వెళుతూ ఉన్నారు. మేము వెళుతూ ఉన్నాము, హమ్ మేము జా రహీ హై. అర్థమైందా మీకు? సో ఈ విధంగా మనం సా తాత్కాలిక వర్తమాన కాలంలో అంటే ఏదైనా ఒక పని చేస్తూ ఉన్నామని చెప్పడానికి జానా అనే వర్బ్ తీసుకుని ఎలా సెంటెన్సెస్ ఫ్రేమ్ చేయాలనేది చూసాం. ఇప్పుడు మీరేం చేయాలి అంటే మీ ప్రాక్టీస్ ఏం చేయాలి, మీరు ఈ జానా ప్లేస్లో ఈ జానా ప్లేస్లో ఏవైతే verbs two page number two హండ్రెడ్లో ఉన్నాయో ఆ వర్బ్స్ అన్నీ కూడా తీసుకుని మీరు ప్రాక్టీస్ చేయాలి మీ ఓన్గా. చేస్తూ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీకు ప్రాక్టీస్ అయిపోతుంది అనమాట. ఓకేనా? మీరు డెఫినెట్ నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ మీరు ఓన్గా మాట్లాడగలుగుతారు. చూడండి, ఈ టేబుల్ క్రిందనే చాలా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ కూడా ఇవ్వడం జరిగింది. వీటన్నింటినీ కూడా మనం నెక్స్ట్ సెషన్లో చూడబోతున్నాం. పేజ్ నెంబర్ ఫిఫ్టీ త్రీ అలాగే ఫిఫ్టీ ఫోర్ ఈ టూ పేజెస్లో కూడా నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్ సెంటెన్స్ ఇచ్చాం. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్స్ అన్ని కూడా నెక్స్ట్ నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఇప్పుడైతే మీరు ఏం చేయొచ్చు అంటే చూడండి, ఈ జానా ప్లేస్లో ఖానా, పీనా, సోనా ఇలా ఏదైనా కూడా ఖా, పీ, ఓకే, పడ్ ఇలాంటి వర్బ్స్ అన్నీ కూడా ప్లేస్ చేసుకుంటూ మే జా రహీ హూ అంటే నేను వెళుతూ ఉన్నాను అర్థం. మే ఖా రహీ హూ అంటే నేను తింటూ ఉన్నాను. మే పీ రహీ హూ నేను త్రాగుతూ ఉన్నాను. మే పడ్ రహీ హూ నేను చదువుతూ ఉన్నాను. ఇలా మీరు ఏ పని అయితే ప్రజెంట్ చేస్తున్నారో ఆ పనిని అక్కడ ప్లేస్ చేసుకుంటూ మీరు జెంట్ అయితే రహాహు అంటారు, లేడీ అయితే రహీహు అంటారు.
డిఫరెంట్ వర్బ్స్ తీసుకోండి, డిఫరెంట్ సబ్జెక్ట్స్ తీసుకోండి, ప్రాక్టీస్ చేయండి. ఓకే, సో ఈ క్లాసెస్ అన్నీ కూడా మనం మన spoken hindi book నుంచి తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పటికే మనం ఫిఫ్టీ టూ పేజెస్ కంప్లీట్ చేసాం. సో ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి ఈ బుక్ ఎంత ఇంపార్టెంట్ అనేది. ఇంత మంచి బుక్ మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిస్ అవ్వద్దు. ఆర్డర్ ఇవ్వడం చాలా చాలా సింపుల్. పైన కనిపిస్తున్న నెంబర్స్కి జస్ట్ మీ అడ్రస్ వాట్సాప్ చేయండి చాలంతే. ఆ వివరాలకు ప్లస్ అలా మీ అడ్రస్ పంపించడానికి పైన ఉన్న నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ ద్వారా మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్ రెండు కూడా క్లియర్గా వాట్సాప్ చేయండి చాలు, మేము మీకు బుక్ పంపించేస్తాం. సో అలానే ఆన్లైన్ క్లాసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఆన్లైన్ లైవ్ క్లాసెస్ అంటే మీతో మాట్లాడిస్తూ, మీతో మాట్లాడుతూ మీకు దగ్గరుండి మేము మీకు ట్రైనింగ్ ఇవ్వగలుగుతాం అనమాట ఆన్లైన్ క్లాసెస్ ద్వారా. సో మీరు మీ ఇంటి దగ్గరే ఉండి చక్కగా మీరు నేర్చుకోవచ్చు. సో అలా ఆన్లైన్ క్లాసెస్ కోసం కానీ లేదా బుక్స్ కోసం కానీ పైన నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. Online classes three months course ఉంటుంది. ప్రతిరోజు ఒక వన్ అవర్ మీకు క్లాస్కి, ఒక వన్ అవర్ ప్రాక్టీస్, ఇలా మీరు టైం ఇవ్వగలిగితే త్రీ మంత్స్లో హిందీ అనేది మీ లైఫ్లో ప్రాబ్లం కాకుండా మేము చేయగలుగుతాం. ఓకే, ఇది ఆన్లైన్ ద్వారా కాబట్టి మీరు ఎక్కడికి రానవసరం లేదు కాబట్టి బోల్డ్ అంత టైం మీకు సేవ్ అవుతుంది. ఓకే, బోల్డ్ అమౌంట్ కూడా మీకు సేవ్ అవుతుంది. ఎందుకంటే ట్రావెలింగ్ దీని అంతకు చాలా చాలా ఖర్చు పెట్టాలి. ఓకే, పే చేసే ఫీజు కంటే కూడా ట్రావెలింగ్ ఛార్జెస్ ఇవే ఎక్కువైపోతూ ఉంటాయి మనం బయట ఇన్స్టిట్యూట్స్లో డైరెక్ట్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినప్పుడు. అలాంటి శ్రమ కానీ అలాంటి టైం కానీ వేస్ట్ అవ్వకుండా చక్కగా మీరు మీ ఇంటి దగ్గర నుంచే కంఫ కంఫర్టబుల్గా మీరు క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు. ఇప్పటికే కొన్ని వేల మందికి అలా ట్రైనింగ్ ఇచ్చిన ఎక్స్పీరియన్స్ మాకుంది. సో వాళ్ళందరూ కూడా ఎవరైతే సక్సెస్ఫుల్గా కోర్స్ కంప్లీట్ చేశారో వాళ్ళందరూ కూడా నార్త్ ఇండియాలో నార్త్ ఇండియన్ పీపుల్తో చక్కగా మాట్లాడుతూ కమ్యూనికేట్ చేస్తూ వాళ్ళ జాబ్స్ అండ్ బిజినెసెస్ చేసుకోగలుగుతున్నారు. ఓకే, సో పై నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి, మేము మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వగలుగుతాం. ఓకే, బుక్ ఆర్డర్ ఇవ్వడానికి అడ్రస్ మెసేజ్ చేయండి చాలు, మేము మీకు బుక్ పంపించేస్తాం. నెక్స్ట్ వీడియోలో మరింత నేర్చుకుంటూ మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.